ఆదివారం రోజు లవంగాలతో ఇలా చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పడుతుంది. అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఆదివారం లవంగాలతో ఈ పరిహారం చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది చూడండి. లవంగాలు అనేది పరిహార శాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. లవంగాలు దైవానికి ఇష్టం కాబట్టి లవంగాలతో ఏ పరిహారం చేసినా ఆదివారం ఖచ్చితంగా కలిసి వస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి చిన్న పరిహారాన్ని అయితే తప్పక ఆచరించుకోండి, మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. లవంగాలతో ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఆదివారం కొన్ని నియమాలను ఆచరించుకుంటే సరిపోతుంది. మనకేంటంటే నవరాత్రుల్లో ఆదివారం వస్తుంది కాబట్టి బ్రహ్మాండమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజు మర్చిపోకుండా సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. చక్కగా ఏంటంటే సూర్య భగవానుడికి నీళ్లను ఆర్ఘ్యం ఇవ్వండి. అలానే కాకుండా ఏంటంటే సూర్య నమస్కారాన్ని చెయ్యండి. తలస్నానము చేసి ఎవరికైతే జాతకంలో ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయో అలాంటి వాళ్ళు తప్పకుండా ఏంటంటే ఎర్రటి వస్త్రాలను ధరించి దీపం పెట్టుకొని దీపంలో ఒక లవంగాన్ని వేసుకుంటే జాతక దోషాలన్నీ కూడా పోయి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా ఆచరించుకుంటే సరిపోతుంది. అలానే కాకుండా ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. లవంగాన్ని నీళ్ళల్లో అంటే చెంబడి నీటిని తీసుకుని ఒక లవంగాన్ని వేసి ఆ నీటిని అంటే సూర్యభగవానుడికి సమర్పిస్తే తప్పకుండా అండి మీరు ఏది కోరుకున్నా సరే అది జరగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. పురాణాల ప్రకారం కావచ్చు, శాస్త్రాల ప్రకారం కావచ్చు, సూర్యుడు కనిపించే అంటే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యుడిని ఆచ అంటే మనము ఆరాధిస్తే మన జీవితంలో మనకు అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చి ఆర్థికంగా బాగుండే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మన పెద్దవారు ఏంటంటే ప్రతిదినము కూడా సూర్య నమస్కారం చేస్తూ ఉంటారు. సూర్య భగవానుడికి నమస్కారం చేయటం వల్ల మానవ జీవితంలో అంటే తెలియని ఒక ఆనందం అనేది నెలకొంటుందని చెప్పొచ్చు. ఇక అలాగే కాకుండా ఏంటంటే లవంగాన్ని వేసి మనం నీళ్లను ఆగ్యమిస్తే తప్పకుండా మన కోరిక తీరుతుంది. ఏది కోరుకున్నా తీరుతుంది. కానీ ఐదు వారాల పాటు చేసుకుంటే మంచి ఫలితం పొందవచ్చు. ఇక మనం ఏంటంటే లవంగాల విషయానికి వచ్చినట్టయితే లవంగాలండి సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా చెప్పబడతాయి. లవంగాలకు అత్యంత శక్తి ఉంటుంది. లవంగాలతో చేసే పరిహారం ఎటువంటిదైనా సరే, ముఖ్యంగా ఆదివారం చేసే లవంగాల పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ రోజున మీరు ఏంటంటే కనుక ఇలా అంటే రెండే రెండు లవంగాలను తీసేసుకుని పరిహారం చేయండి. లవంగాలు ఏంటంటే మనం స్పైసెస్గా కూడా ఉపయోగిస్తూ ఉంటాము. లవంగాలతో అనేక రకాల పరిహారాలు చేస్తాం. లవంగాల దీపారాధన కూడా చేస్తాం. లవంగాలు కష్టాన్ని తీరుస్తాయి, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడేస్తాయి. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి లవంగాలు కాబట్టి లవంగాలతో మీరు ఏది చేసుకున్నా మీకు బాగుంటుందని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటేనండి మనకు కొన్ని కలలు వస్తూ ఉంటాయి. కళల్లో ఏంటంటే కొన్ని రకాల కళలు ఏంటంటే భయంకరంగా వస్తూ ఉంటాయి. కొన్ని రకాల కళలు ఏంటంటే మంచివి వస్తూ ఉంటాయి. మంచివి వచ్చాయి అనుకోండి ఏమి కాదు, కానీ చెడు కళలు వచ్చాయి, భయంకరమైన కళలు వచ్చాయి, కళల్లో ఏదో మనం చూడరానిది చూసాము, లేదంటే కల పడిన తర్వాత అది నిజంగా అవుతుందండి మాకు అనుకునేవారు కూడా ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. కేవలం దీనికి రెండు లవంగాలు కావాలి. ఈ లవంగాలతో మీరు ఈ పరిహారం చేసుకుంటే మీ కళలన్నీ కూడా అంటే చెడు కళలు వస్తూ ఉంటాయి కదా, వాటి నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకు కొంతమందిని మనం గమనిస్తాం కదా, రాత్రి పడుకుంటే కొంతమందికి అసలు నిద్రనే పట్టదండి. కొంతమంది కానీ కాదు, చాలామంది కూడా అటు నుసులి ఇటు నుసులి చాలా వరకు కూడా నిద్రకి ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. నిద్ర రాదు, పడుకుంటే నిద్ర పట్టదు. ఒకవేళ నిద్ర పడితే మధ్యలో మెలకు వచ్చిందనుకోండి, హఠాత్తుగా ఏదో ఒక కలపడి ఆ నిద్ర చెడిపోతూ ఉంటుంది. అలా కూడా ఏంటంటే మీకు హాయిగా నిద్రపోవాలి, బాగుండాలి, కలలు రాకూడదు, అంటే ప్రశాంతంగా ఉండాలి అనుకునేవారు తప్పకుండా ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకుంటే సరిపోతుందనమాట. రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలకు ఖచ్చితంగా ఏంటంటే పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు లేని లవంగంతో పరిహారం చేస్తే అది పెద్దగా మనకు పనిచేయదనమాట. కాబట్టి ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే చక్కగా సంకల్పం చెప్పుకోండి. మీరు చెప్పే సంకల్పం పైనే ఆధారపడి ఉంటుంది. ఇది రాత్రికి పడుకునేటప్పుడు మాత్రమే చేయాలి. ఇలా మీరు తీసేసుకున్న తర్వాత ఒక గాజు గ్లాస్ని తీసుకొని అందులో నిండుగా నీళ్ళను తీసుకొని ఈ రెండు లవంగాలు ఉంటాయి కదండి, అందులో అంటే ముందుగా మనం చేతిలో పట్టుకోవాలి, కుడి చేతిలో పట్టుకోవాలి. మన పని అంతా పని అయిపోయింది, ఇక మేము పడుకుంటున్నాం, ఫోన్ కూడా చూడకూడదండి. అలాంటప్పుడు మాత్రమే పరిహారం చేస్తే మీకు ఫలితం అధికంగా ఉంటుంది. ఒకవేళ మీరు పరిహారం చేసి వాకింగ్కు వెళ్ళటం, జాగింగ్కు అంటే జాగింగ్లకు వెళ్ళటం, ఇలా వాకింగ్ చేసి వద్దాం కొంచెం సేపు అనేసి వెళ్ళటం, టైంపాస్ చేయడం, టీవీ చూడటం, అలానే కాకుండా ఫోన్ చూసుకోవటం, పడుకోకుండా అలాగే ఉండిపోవటం, ఇలా చేయకండి. ఈ పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా పడుకుంటేనే మనకు మంచి జరుగుతుందని మనకి ఏంటంటే కనుక పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు లవంగాలను తీసుకుని చేతిలో పట్టుకుని చెడు కలలు రాకూడదు, కలల్లో ఎటువంటి భయంకరమైనది మాకు కనిపించకూడదు అనే సంకల్పం చెప్పుకుని ఆ లవంగాలను ఏంటంటే మనం తీసుకున్న గాజు గ్లాస్ నీళ్లున్నాయి కదా అందులో వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఏంటంటేనండి ఆ గ్లాసుని మీరు మంచం మీద పడుకుంటే మంచం కింద పెట్టుకోండి, కింద పడుకుంటే తలపై భాగంలో పెట్టుకోండి. కానీ దానిపైన ఎలాంటి మూతలు వేయకూడదు. ఆ నీళ్లను నార్మల్గా వదిలేసి లవంగాలను వేసి వదిలేయండి. వదిలేసి మీ దగ్గర పెట్టుకొని నిద్రించండి. చేతులు తాకకుండా చూసుకోండి. నీళ్లు కింద పడితే పరిహారం వేస్ట్ అయిపోతుంది కదా, కాబట్టి నీళ్లు కింద పడకుండా చూసుకోండి. గ్లాసులో నీళ్లను తీసుకునేటప్పుడు నిండుగా కింద పడేలాగా కాకుండా కొంచెం తక్కువగా తీసేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసేసిన తర్వాత పడుకుంటారు కదా, పడుకున్న తర్వాతనే కదండి మనకి ఏదైనా సరే చెడు వస్తుంది. మనము అంటే మెలకువతో ఉన్నప్పుడు మనకి ఏది అనిపించదు, ఏది రాదు, ఏది కాదు. పడుకున్నప్పుడు ఏంటంటే చెడు కల రావడం, అందులో ఏదో తెలియని భయం, అంటే తెలియని ఆందోళన, ఏదో వచ్చి మీద కూర్చొని గొంతు పట్టుకున్నట్టు, ఏదో వచ్చి మనని అంటే ఏదో చేసినట్టు అని కొన్ని అంటే భయంకరమైన కలలు కూడా వస్తూ ఉంటాయి. రక్తాన్ని చూస్తారు కొంతమంది, ఏంటంటే కనుక చూడరానివి చూస్తూ ఉంటారు. అలానే ఏంటంటే కొంతమంది ఏంటంటే నిద్రలోనే పక్క తడుపుకుంటూ ఉంటారు. కొన్ని కలల పరంగా ముఖ్యంగా భయపడిపోతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే కనుక బండి మీద నుంచి కింద పడ్డట్టు కల వస్తే అది రాత్రికి తెల్లారిన తర్వాత నిజంగానే జరుగుతుందన్నమాట. అలా జరగకూడదండి. అదేంటంటే కనుక చాలా వరకు కూడా మనకు ప్రమాదాలకు దారితీస్తుంది. అందుకే ఏంటంటే ఇలాంటివి రాకుండా ఉండాలంటే లవంగాల పరిహారం అండి హండ్రెడ్ పర్సెంట్ మీకు పనిచేస్తుంది. ఇలా తీసేసుకుని పడుకుంటారు కదా, పెట్టుకొని పడుకుంటే ఏమవుతుందంటే కనుక పంచభూతాలండి, అంటే నీరు కూడా మనకు పరిగణించబడుతుంది. పంచభూతాల్లో ఒకటిగా నీరుని కూడా భావిస్తారు. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లు చాలా పవిత్రమైనవి. నీళ్లు గంగగా మనం భావిస్తాము. జలము కాబట్టి చాలా శుద్ధి అయినది. జలానికి ఏంటంటే కనుకనండి లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా చెడు శక్తి ఉంటే దాన్ని తీసేసుకునే శక్తి ఈ నీళ్లకు ఉంటుందన్నమాట.
అలానే కాకుండా ఏంటంటే నీళ్లు అంటే పంచభూతాల్లో ఒకటి కదా, కాబట్టి ఏంటంటే మన దగ్గర ఉండే భూత పేత పిశాసాలు, మనకు వచ్చే చెడు కలలు, అలానే మనకు వచ్చే భయంకరమైన కలలు, ఇబ్బందులు ఇవి ఉంటాయి కదా, వాటిని ఏంటంటే కనుక ఆ నీరు తీసేసుకుంటాయి. అలానే ఈ లవంగాలు ఏంటంటే కనుకనండి రాత్రంతా కూడా మనకు మంచిగా పనిచేస్తాయి. అలా పనిచేసి ఏంటంటే మనలో మనకు తెలియని ఒక అంటే నకారాత్మక శక్తి కావచ్చు, కారాత్మక శక్తి కావచ్చు అండి, ఇది మనకు తెలియకుండా మన దగ్గరికి వస్తుంది కాబట్టి దాని నుంచి అంటే మనని కాపాడుతాయి అన్నమాట. ఇలా కాపాడి ఏంటంటే మనకు కలలు రానివ్వకుండా చేస్తాయి. కావాలంటే మీరు ఒక ఆదివారం ప్రయత్నించుకోండి, రెండో ఆదివారం ఆటోమేటిక్గా మీరే చేసుకుంటారు. అంటే మీరే ఆశ్చర్యపోతారనమాట, ఇంత మంచి ఫలితం వస్తుందా, ఇంత బాగుంటుందా అనుకుంటారు. ఈ పరిహారం చేసిన తర్వాత అండి మీరు పడుకోకపోయినా మీకు ఆటోమేటిక్గా నిద్ర వచ్చేస్తుందన్నమాట. హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఎలాంటి కళ అనేది రాదు. అలానే కాకుండా ఏంటంటే కళల్లో మీకు ఏది కనిపించదు. నార్మల్గా ఏంటంటే చెడు కళలకు ఇంకా చెక్ పెట్టే పరిహారం అని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఆదివారం పూట చేయటం వల్ల తొందరగా ఫలితాలు అయితే వస్తాయి. మిగతా వారాల్లో చేసుకుంటే అంత ఫలితాలు అయితే రావని కూడా మనకు పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ప్రయత్నించండి. లవంగాలే కదా అనుకోకండి, లవంగాలకు శక్తి అధికంగా ఉంటుంది. లవంగాలు లక్ష్మీదేవి రూపం అండి, అంటే కొన్ని శాస్త్రాలు ఇలా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి లవంగాలను తీసేసుకుని ఈ విధంగా ఆచరించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా పెట్టుకుని పడుకున్న తర్వాత ఉదయం లేచిన తర్వాత ఆ నీళ్లను ఆ లవంగాలను ఏంటంటే ఏదైనా చెట్టు మొదట్లో పోయండి, కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం పోయకండి. మిగతా చెట్లు ఏ ఉన్నా సరే మీ ఇంట్లో ఆ చెట్లకు పోసేయండి, సరిపోతుంది. ఆ లవంగాలు ఒకవేళ మట్టుంటే అందులో అక్కడే అంటే ఆ చెట్టు మొదట్లోనే పాతి పెట్టేసుకోండి, సరిపోతుంది అనమాట. ఇలా చేసిన తర్వాత ఇంకా స్నాన కార్యక్రమాలు చేసుకుని దేవుడి దీపం పెట్టుకోండి. మీకు ఎంత ప్రశాంతత అంటే కలుగుతుందంటే కనుక, ఎంత మనశ్శాంతి కలుగుతుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారు. ఇంత బాగుంది, ఇంత మంచిగా అంటే ఫలితం వచ్చింది, ఇంతలా మేము ఫలితాన్ని పొందాము అనే ఒక భావన మీలో ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ఆశ్చర్యపోతారనమాట, ఇంత మంచి ఫలితం వస్తుందా లవంగాలతో అన్నట్టుగా, అంత బాగుంటుందండి. ఖచ్చితంగా ఏంటంటేనండి ఈ పరిహారం మీకు పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుందన్నమాట. నీళ్ళతోనే చేయాలండి, నీళ్ళతో కాకుండా చేయకూడదండి అంటే కనుక శాస్త్రంలో అలాగే చెప్పబడుతుంది కాబట్టి అలా చేసుకుంటేనే ఫలితం వస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. కొంతమందికి అండి ఇంకా ఏంటంటే ఇంకా మనకు అంటే భయంకరమైన కల ఒకటే పడుతూ ఉంటుందన్నమాట, ఒకటే కల పడుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కనీసం ఒక రెండు మూడు ఆదివారాలు చేసుకోండి. నార్మల్గా ఒక్కొక్క ఆదివారం ఇలా మీరు నీళ్ళతో చేసేసుకుంటే సరిపోతుంది. కలలు అంటే ప్రభావాలు, వాటి వల్ల కొన్ని నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి. కలలు కొన్ని బాగుంటాయి, కొన్ని ఏంటంటే కనుక మనకేంటంటేనండి తీవ్రమైన పరిణామాలను కూడా అంటే కలిగిస్తాయి. కాబట్టి ఏంటంటే మంచి కలలు పడితే ఏం కాదండి, మనం కూడా ఆనందంగా ఉంటాం. చెడు కలలు పడ్డప్పుడు ఏంటంటే మనము ఎవరికి చెప్పుకోలేము, మనకు కూడా భయం వేస్తుంది, పడుకోవాలంటేనే మనం భయపడే సిచ్యువేషన్లో ఒక్కొక్కసారి ఉండిపోతాం కదా. కాబట్టి ఇలాంటి భయంకరమైన కలలు వచ్చినప్పుడు వాటిని దూరం చేసుకోవటానికి పరిహారాలు మనకు బోల్డ్ అని ఉంటాయి. కానీ అందులో the best పరిహారం అయితే లవంగాల పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఇలా ప్రయత్నించండి, ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. ఎలానే కాకుండా కలల్ని దూరం చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ని చూడండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి, ఈ లవంగాలను మీరు ఏంటంటే నీళ్ళల్లో ఒకవేళ మీకు అంటే పెట్టుకునే ఉద్దేశం లేకపోతే డైరెక్ట్గా ఏంటంటే ఈ లవంగాలను మీరు తీసేసుకొని మీ యొక్క దిండు కింద కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దిండు కింద పెట్టుకుంటే మనకైతే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం రాదు, ఒక ఎయిటీ పర్సెంటే వస్తుంది. నీళ్లు అంటే నీళ్ళల్లో వేస్తాం కాబట్టి నీళ్లు తొందరగా అంటే దానిపైన మూత వేయం కదండి, అలా వేయకుండా మనం గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుంటున్నాం కదా, తొందరగా మనకి ఏంటంటే ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తాయి అన్నమాట. అంటే తొందరగా ఫలితాలను మనం పొందే అవకాశాలు అధికంగా అయితే మనకు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఆదివారం పూట ప్రయత్నించండి. ఎందుకంటే నవరాత్రుల్లో మనకు ఆదివారం వస్తుంది కాబట్టి బ్రహ్మాండమైన రోజు కదా, ఈ రోజుని మనం వదులుకోకూడదు. ఎందుకంటే ఆదివారం చాలా అరుదుగా ఇలాంటి తిదివార నక్షత్రాలతో కలిసి వస్తుందన్నమాట. ఇప్పుడు నవరాత్రుల్లో నాలుగవ రోజు కదండి. ఈ విధంగా మీరైతే ప్రయత్నించండి. అమ్మవారి కృపతో కూడా మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, మీరు ఖచ్చితంగా అండి ఎప్పుడైనా సరే జాతకాన్ని తీసుకొని చాలా ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడిపోతున్నాం, అలానే కాకుండా ఏం చేయాలో అర్థం కావటం లేదని సతమతమైపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే అంటే ఒక సోమవారం కావచ్చు, ఒక మంగళవారం కావచ్చు, మనకు రాహుకాలం అని ఉంటూ ఉంటుంది. ఆదివారం కూడా రాహుకాలం ఉంటుంది. ఆ సమయాలలో ఏంటంటే దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి. ఏ ఆలయమైనా పర్వాలేదు, ఇదే ఆలయానికి వెళ్ళాలని రూల్ అయితే ఎక్కడ లేదు. మన ఇంట్లో కూడా మన పూజగదిలో కూడా చేసుకోవచ్చు. మనం ఏం చేయాలంటే కనుక దీపం పెట్టుకోవాలి. ఆ దీపంలో ఒక లవంగాన్ని వేసుకోవాలి. దీపం అంటే పెట్టేటప్పుడు మనం ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మన జాతకంలో ఉండే ఇబ్బంది అంటే మారాలి, గ్రహస్థితి మెరుగుపడి మాకంతా కూడా మంచి జరగాలి అనేసి మనం సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక మన జాతకం మారిపోయే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. అలానే కాకుండా మనకు మంచి శుభ ఫలితాలు కూడా వస్తాయని మనకేంటంటే కనుకనండి పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ఎందుకంటేనండి గుర్తుపెట్టుకోండి ఒక విషయాన్ని, మీరు దీపంలో మన చేతితో పట్టుకొని మనం లవంగాన్ని వేస్తాం కాబట్టి మనకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మనకు కొన్నిసార్లు అంటే రాహుకేతు ప్రభావాలు కావచ్చు, గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు కూడా ఏంటంటే మనకు ఎక్కువగా అండి జాతక సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. జాతకం బాగాలేకపోతే ఏమీ జరగదండి, మనం చేసే పనుల్లో ఏంటంటే ఎక్కువగా ఆటంకాలు వస్తూ ఉంటాయన్నమాట. ఏదైనా మనం చిన్న ఉద్యోగం చేస్తున్నామనుకోండి, దాన్ని పదే పదే మార్చుకోవాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఏదైనా వ్యాపారం చేస్తున్నట్టయితే ఆ వ్యాపారం అంతా కూడా ఏంటంటే లాసుల్లో నడుస్తూ ఉంటుందన్నమాట. ఇలా జరగకుండా ఉండాలంటే ఈ లవంగాల పరిహారం అయితే ఖచ్చితంగా అండి మీకు ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి ప్రయత్నించండి. వీలుంటే మీరు సోమవారం ఉదయం ఏడు నుంచి అంటే నార్మల్గా ఏడు నుంచి తొమ్మిది లోపే మీరు దీపం పెట్టవచ్చు. ఇలా మంగళవారం ఏంటంటే రెండు గంటల సమయాలలో రాహుకాలం ఉంటుంది. ఆదివారం వచ్చేసి కూడా మనకి ఏంటంటే ఉదయం పూట కూడా మనం దీపారాధన చేయొచ్చు. ఇలా మనం స్నానం చేసేసుకొని చక్కగా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే మన జీవితాన్ని మనమే మన చేతుల ద్వారా మార్చుకున్న వారం అవుతాం, మన స్థితిగతిని మనం మెరుగుపరుచుకున్న వారం అవుతాం. కాబట్టి ఎవరికైతే జాతక సమస్య ఉంటుందో అలాంటి వాళ్ళు ఆదివారం పూట కూడా లవంగాన్ని వేసేసి దీపం పెడితే తప్పనిసరిగా ఫలితం వస్తుంది. కానీ ఒక వారానికి రెండు వారాలకు రాదు, రెండు మూడు వారాల కంటే ఎక్కువగా పెట్టుకుంటేనే ఫలితాలు అధికంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి, చేసేసుకుని ఫలితం పొందండి. దీపం కొండెక్కిన తర్వాత లవంగాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. మీరు కేవలం తులసి మొక్క మొదట్లో మాత్రమే పడేయాలన్నమాట. ఫస్ట్ది మనం తులసి మొక్క మొదట్లో పడేయకూడదు, కానీ ఇప్పుడు మనం దీపం పెట్టుకున్నాం కాబట్టి ఇది తులసి మొక్క మొదట్లో వేసేసుకుంటే సరిపోతుందండి.